మద్దిపాడు మండలం మల్లవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో బుధవారం దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఈవో దామా నాగేశ్వరరావు నేతృత్వంలో కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా దేవస్థానం వద్ద సకల భక్తులకు కాపు సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని, గ్రామ తెలుగు యువత ఆధ్వర్యంలో భక్తులకు వాటర్ బాటిల్స్, మజ్జిగ, రస్నాలను అందజేశారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని తీర్థప్రసాదాలు, అన్నప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల తెలుగు యువత అధ్యక్షులు పోతినేని శ్రీనివాసరావు పిఎస్ఆర్, మండల పార్టీ అధ్యక్షులు మండవ జయంతి బాబు, గ్రామ పార్టీ అధ్యక్షులు మార్నేని రాఘవ, నున్న బాలసుబ్రహ్మణ్యం, మార్నేని కృష్ణారావు, వరాల చౌదరి, ఉప్పుగుండూరు నాగేశ్వరరావు, గట్టినేని అయ్యన్న, నల్లూరు శ్రీనివాసరావు, అడకా స్వాములు, మండవ గోపి, రాయపాటి శ్రీనివాసరావు, వడ్డింపూడి శ్రీనివాసరావు, ప్రభాకర్ రెడ్డి, నరసింహారావు, ముప్పా రవి, నందిగాం కోటయ్య, శివ, మనపాటి రామకృష్ణ, ప్రధాన అర్చకులు శ్రీమాన్ నారాయణ వెంకటాచార్యులు, అర్చకులు శ్రీమాన్ నారాయణ రాజశేఖర్ ఆచార్యులు, యాజ్ఞికం శ్రీ వైఖానస ఆగమ ప్రవర శ్రీమాన్ దివ్య వెంకట శేషాచార్యులు, అలంకరణ శ్రీ శ్రీనివాసులు కృష్ణమాచార్యులు మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరంగక్షేత్ర విభాగే సత్యవ్రత క్షేత్రే సహస్రాన్ని చాతుర్లక్షాబ్దే వర్తమాన కలియుగే వ్యవహారిక చాంద్రమానే వార్ధక్యము. ఈ నాలుగు స్థితుల్లో మనిషి తెలిసి తెలియక చేసిన పాపాలుంటే కూతుర్ని కన్యాదానం చేసి వివాహం చేస్తే పాపాలు పోతాయంట. అది మన హైందవ సాంప్రదాయం యొక్క మహోన్నతమైనటువంటి గొప్పతనం, వివాహానికి ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి స్థితి. ఇంకా చెప్పండి. మమ పితృణాం కుంభీపాక లోహిత ధర్మాత సంఘాత సూత్రేత్యాది వివిధేభ్యో ఘోర నరకేభ్యః ఉత్తీర్య. ఇంకొక మనం చేయవలసినటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు గతించిన తర్వాత వాళ్ళ జీవితకాలంలో చేసిన పాపపుణ్యాల వల్ల మనల్ని పెంచడానికి అవసరమైనటువంటి అనేక మార్గాల ద్వారా ధనం సంపాదించినప్పుడు వచ్చినటువంటి పాపం ద్వారా వాళ్ళు ఊర్ధ్వలోకాలకు పోలేరు. ఎందుకు పోలేరు? వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనాన్నంతా ముందుగానే మనం తీసేసుకున్నాం. వీళ్ళమా మారుస్తాడేమోనని సెటిల్మెంట్ చేయించుకుంటున్నాం. శరీరంలో ఉన్నటువంటి బంగారాన్నంతా ముందే గుంజేసుకుంటున్నాం. ఇంకా ఏమన్నా మిగిలితే దుమ్ముడు కళ్ళ దగ్గర తీసేసుకుంటాం. రే బంగారం ఉంది తీ, ఎటువంటి చెప్పు.
కాబట్టి శరీరంతో ఏమీ పోనివ్వవు, పోయినా మొలతాడు కూడా తీసేస్తాడు, అవును కదా? ఈ శరీరంతో నేను సంపాదించిన ధనాన్ని తీసపోతానంటే తీసపోనిస్తారా? తీసపోనివ్వరు. ఏమి అది ఆత్మ వెళ్ళిపోయింది, శరీరంతో పోనివ్వరు. ఆత్మతో పోవడానికి ఇది పోదు. ఆత్మతో పోయేదేంటి? పుణ్యం. ఆ పుణ్యాన్ని పేదలుగా సంపాదించుకోవాలి. ధనము పుణ్యము రేపు పోదాం చేతులెత్తండి. అది మరి ఇలాంటి తరాలు రాబోయేటువంటి పైతరాలు కూడా ఈ కన్యాదాన వైఖానస ఆగమశాస్త్రంలో శ్రీమద్ విఖనస మహర్షి వైఖానస ఇక్కడే కాదు, అందరికీ ఏ సూత్రంలో పోయినా కూడా కన్యాదానం మహోన్నత అల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్సిత్యర్థం చెప్పండి అందరూ. కారయిష్యే. ఈ ఈ కన్యాదానానికి ఏ రకమైన ఫలితం వస్తుందో ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః భవతు ఆంగేనాంత భారద్వాజ గోత్రోద్భవాయ ఉకారస్య పరబ్రహ్మణో పౌలాధిపతేః శ్రవణ నక్షత్ర మకరాశోచరిత స్వామినే వరాయ ఏడుకొండల గోవింద. ఓం చతుస్సాం ఏడుకొండలవాడ వెంకటరమణ ప్రజాప సంకల్పతనయాం కాత్సరీనాంనీం ఇమాం కన్యాం ధాత్రీరమణ. స్వామి వారికి వీళ్ళిద్దరిని ఇచ్చి వివాహం చేసేటువంటి సమయం. గోవింద గోవింద. కన్యాం కనక సంపన్నాం మనోక దిగీషయ. పట్టుకోండి పట్టుకోండి, దోషులు పెట్టండి. నారాయణ తీర్థుల కీర్తనతో మిగతా కార్యక్రమానికి వెళ్తాం.
అక్షీణ కరుణానిధే ఆనందోటి లోకావన శిక్షిత అసురగణ రక్షిత. విజయ
సువాసిని జన్మ ప్రాప్య సిద్ధ్యర్థం అహం మంగళసూత్ర ధారణం కరిష్యే అని చెప్తాడు. ఇక్కడ.
కంఠే భక్తాని శుభగే లోకజీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. గోవిందా గోవిందా గోవిందా. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నాని శుభగే లోకజీవ శరద ప్రతిష్ఠితమస్తు. గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా. రక్షణ హేతునా కంఠే బధ్నాని శుభగే లోకజీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. గోవిందా. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజామస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యం సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంజ శుద్ధం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యం సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంజ శుద్ధం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. ఓం మానోహిగం సేత్తాతవేదో గామస్వం పురుషం జగత్ అవిభ్రదగ్నాగహిశ్రియా మా పరిపాలయ శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
గోవిందా గోవిందా గోవిందా.
రమయా భవతు తీరగరే రమయా భవతు కారణీశ్వర జగతాం అసుర విదారక నారాయణ తీర్థ శరణ కారణీశ్వర జగతాం అసుర విదారక నాద విదారక నారాయణ తీర్థ శరణ. కళ్యాణం కళ్యాణం శ్రీనివాస కళ్యాణం భవతు సదా భవతు. నోచిన నోములెల్ల నేడే సఫలమయే నోచిన నోములెల్ల. నారసింహ ఎప్పుడు శ్రీనివాస శ్రీ శ్రీనివాస శ్రీ పద్మావతి శ్రీనివాస కళ్యాణ మహోత్సవ వివే పాంచాంగిక పూజా కరిష్యే. వాగ్గేతార్విత సర్వ.
చదివించేవాళ్ళు.